నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ప్రతీ నెల ఈ యొక్క రాసుల యొక్క ఫలితాల్ని వివరించాలి, చెప్పాలి అనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం అనేది చేయటం జరుగుతుంది. గత నెలలో మే నెల వాటి కోసం అన్ని రాసుల యొక్క ఫలితాల్ని మనం తెలుసుకున్నాం. విశేషించి ఇప్పుడు ఈ యొక్క మేషరాశి యొక్క జూన్ నెల ఈ నెలలో ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకుందాం. ఆ యొక్క ప్రయత్నాన్ని చేద్దాం. ఈ యొక్క జూన్ నెలలో చూసినట్లయితే ఏదైనా హఠాత్తుగా సంభవించే పరిణామాలు ఉండొచ్చు. ఎటువంటి పరిణామాలు ఉన్నప్పటికీ సిద్ధంగానే ఉంటారని చెప్పుకోవాలి. ఈ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో ఈ సంబంధాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మనశ్శాంతి అనేది కాస్త తక్కువగా ఉంటుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా సమయానికి కావలసినటువంటి ధనాన్ని చక్కగా ఏర్పాటు చేసుకోగలుగుతారన్నమాట. ఈ యొక్క జూన్ నెలలో మేషరాశి వారు ఆర్థిక పరిస్థితి అయితే కొంతమేరకు మెరుగుపడుతుంది. భూ గృహ సంబంధిత వ్యవహారాలని ఏవైనా ఉంటే వాటిని చక్కబెడతారనమాట. ఇక వ్యతిరేకుల వల్ల కొంత ఇబ్బంది అనేది ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రేమ వ్యవహారాలు కాస్త ఆచితూచి ప్రవర్తించటం అనేది కొంతమేరకు శుభమని మనం చెప్పుకోవాలన్నమాట. ఈ యొక్క జూన్ నెలలో మేషరాశి వారికి కొంతమేరకు ఈ నెలలో గ్రహ సంచారం అనేది అనుకూలంగానే ఉంటుంది. ఇంచుమించుగా అన్ని రంగాల వారికి కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. విద్యార్థులకైతే చక్కగానే ఉంటుంది. ఉద్యోగులు కూడా చక్కగానే ఉంటుంది. సంఘంలో కూడా మీకు మంచి ఉన్నత స్థితి, పేరు ప్రఖ్యాతులు అయితే కనిపిస్తున్నాయి. ఏదైనా కార్యక్రమం వ్యవహార జయం ఉంటుంది.
తీర్థయాత్రలు చేసే అవకాశాలు అయితే ఈ నెలలో కనిపిస్తున్నాయి. ఆదాయానికి ఎటువంటి లోటు అనేది కొంతమేరకు ఉండదనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క మేషరాశి వారికి మనం అశ్విని, భరణి, కృత్తిక నక్షత్రాలు అంటే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1 పాదం ఈ యొక్క మేషరాశికి సంబంధించినటువంటి నక్షత్రం గల వ్యక్తుల యొక్క నక్షత్రాలు అన్నమాట. అయితే వీళ్ళకి ఏంటంటే మీకు ప్రథమంగానే చెప్పాను, విజయం అనేది ఈ అశ్విని నక్షత్రం వారికి కొంతమేరకు చక్కగానే కనిపిస్తున్నాయి. భరణి నక్షత్రం అని తీసుకుంటే బ్యాంకు ఉద్యోగులకి ఏదైనా స్థానచలనం అనేది జరిగే అవకాశాలు ఉండొచ్చు. ఇక కృతికా నక్షత్రం వారిని మనం పరిశీలన చేస్తే ప్రథమ పాదం వారికి ఏదైనా నూతన వస్తు, వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది ఒక మేరకు సంవత్సర ఫలితంగానే చూసుకోవాలన్నమాట. వీళ్ళకి ఈ యొక్క మేషరాశి వారికి చక్కగానే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే మీకు గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఈ యొక్క రాహు, కేతు, రవి, చంద్ర ఈ యొక్క గ్రహాలకి శాంతి అనేది చేసుకుంటే కొంతమేరకు చక్కగానే ఉంటుంది. వీళ్ళకి అదృష్ట సంఖ్య 9. మీకు ఈ అదృష్ట రత్నం కూడా గత వీడియోలో చెప్పడం జరిగింది. అశ్విని నక్షత్రం వారికి వైఢూర్యం, భరణి వజ్రం, కృతికా నక్షత్రం వారికి ఈ యొక్క కెంపు అనేది ధరించుట కొంతమేరకు శుభాన్ని సూచిస్తుందన్నమాట. అయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం అనుసరించి అప్పుడు ఏ రత్నం ధరిస్తే చక్కగా ఉంటుందో అని తెలుసుకుని దానికి తగ్గట్టుగా ఆ యొక్క రత్నాన్ని ధరించి శుభ ఫలితాల్ని పొందటం అనేది కొంతమేరకు ఉత్తమంగానే మనం పరిగణించుకోవాలన్నమాట. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ మీరు చక్కగా ఆ యొక్క విషయాల్ని మీరు కామెంట్లో తెలియచేయండి. తప్పకుండా 1, 2, 3 రోజుల్లో మీ యొక్క సమస్యకి ఈ యొక్క పరిష్కారం అనేది తప్పకుండా ఇవ్వటం అనేది జరుగుతుంది. అలాగే ఈ యొక్క రత్నాలు వాటిని ధరించే ఆ యొక్క పద్ధతిని తెలుసుకోవాలనుకుంటే చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. ప్రతి సమస్య ఉచితంగానే సమాధానం అనేది ఇవ్వటం జరుగుతుంది. ఎటువంటి రుసుము మమ్మల్ని సంప్రదించిన యెడల తీసుకోబడదు. చక్కగా అందరికీ ఉపయోగపడాలనే సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు అనేది చేయటం జరుగుతున్నాయి.
అలాగే వింటున్నటువంటి వారు, చూస్తున్నటువంటి వారు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిత్రులు, స్నేహితులు, బంధువులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మాకు మంచి మంచి వీడియోలు చేయటానికి చక్కగా అవకాశం ఉంటుంది. నమస్తే, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే, మీ కిషోర్ బాబు.